అర్బన్ నక్సలైట్ల పేరు మీద, విరసం పేరు మీద యూనివర్సిటీలో చదువుకునేటువంటి విద్యార్థులను, ముఖ్యంగా దళిత గిరిజన బిడ్డలను, ముఖ్యంగా వారిని, వారి యొక్క మెదళ్లను వాష్ చేస్తూ ఇంకా దళిత గిరిజన అనేటువంటి పదాలను వాడుకుంటూ అమాయక బిడ్డలను చదువు వదిలి తుపాకులో పట్టేటట్టు మీరు చేస్తున్నారు. మీరు ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని మాట్లాడుతున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది నక్సలైట్లు వేరు, గిరిజనులు వేరు. ఎవరైతే వారి స్వార్థం కోసం వారి ప్రాంతాల్లో వారి యొక్క అధికార దాహంతో రక్తానికి మరిగి, రక్త దాహానికి మరిగి ఆయుధాలు పట్టుకొని అమాయక ప్రజలను, ప్రజాప్రతినిధులను మీరు లేదా గిరిజన బిడ్డలను కోవట్ల పేరు మీద మొన్నటికి మొన్న వాజేడు మండలంలో ఇద్దరు ఎడ్యుకేటెడ్ గిరిజన బిడ్డలు, కష్టపడి సాధించుకున్న ఆ బిడ్డలు పంచాయతీ కార్యదర్శులను కోవట్ల పేరు మీద, ఇన్ఫార్మర్ పేరు హత్య చేసిళ్ళు.
ప్రజాస్వామ్య హక్కులు మనకు.
ఈ రోజు ఆ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో సరైన వసతులు కల్పించడానికి బ్రిడ్జిలు నిర్మిస్తే కూల్వేస్తున్నారు. అంటే అభివృద్ధికి ఆటంకం కలిగించేది ఎవరు?